ఒక్క నిమిషం చెప్పు. ఇప్పుడు
ముగ్గురు ఆడపిల్లలండి నాకు. నా భర్త గారు 8 సంవత్సరాలు బాగానే చూసుకున్నారు. 8 సంవత్సరాలు మా ఆయన గారు చూసుకున్నా కూడా మా అత్త మామల గొడవలు చేస్తూనే ఉండారు ఏదో ఒకటి. నాకు అసలు ఇంట్లో 5-6 సంవత్సరాల నుంచి నా భర్త గారు అసలు నాకు అత్తమామల మాటలిని నాకు ఇంట్లో అసలు బాగా చూసుకోవట్లేదండి. కొట్టటం, పిల్లల్ని కొట్టటం అట్ట చేస్తున్నాడండి. నెలకు ఒకసారి కొట్టటం ఇదే చేస్తున్నాడండి. అయితే నేనేం కొట్టినా కూడా అట్నే ఉన్నానండి పడి. అయితే నీకు ఎవరు చేశారో ఆడికే పో, నాకు ఇష్టం లేదు, మీ అత్తమామ చేశారు పెళ్ళి నీకు, వాళ్ళకి ఆడికే పో అన్నారండి. అక్కడికి వెళ్ళా నేను. అక్కడికి వెళ్తే నువ్వు పిల్లలు అందరూ కలిసి చచ్చిపోండి అన్నారండి. నాకు చచ్చిపోండి అంటే నేను అక్కడే ఉన్నానండి. అయినా అక్కడికి వచ్చి కొట్టాడండి మా ఆయన. అప్పుడు కూడా మా ఆడబిడ్డలు మా అత్త మామ అందరు కొట్టారండి నాకు. వాళ్ళ పిల్లలు, ఆడబిడ్డలు వాళ్ళ పిల్లలు అందరూ కొట్టారండి. అయితే అప్పుడు నాకే దెబ్బలు తిని అంతే ఉన్నానండి. కేసు పెట్టామండి. కేసు ఎందుకు పెట్టామంటే అండి, విడాకులు కావాలంటున్నారండి. పెద్ద మనుషులతో మాట్లాడితే విడాకులు కావాలి అంటుంటే నేను విడాకులు ఇవ్వనని నేనండి, నా భర్త కావాలని నేను, పెద్ద మనుషుల్లో విడాకులు కావాలని వాళ్ళు అంటున్నారండి. ఇప్పుడు ఏంటంటే మా అమ్మోళ్ళు ఇల్లు లేదండి, వాళ్ళ పడిపోయింది, పాతది పడిపోయిందండి ఈ వానలకి వరదలకి. అయితే నాకు ఉండటానికి ఇల్లు కూడా లేదండి. ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లలండి. ఈ ఇంట్లోకి వచ్చి ఉండాలని అందరూ వచ్చి కలిసి కొట్టారండి. మా మామయ్య, మా అత్తయ్య, మా అత్త చాన్వి, మా ఆడబిడ్డ ప్యారి, ఆడబిడ్డ కొడుకు మోయిన్, వాళ్ళ ఆయన, మా ఆడబిడ్డ వాళ్ళ ఆయన ఖాజా పీరు, వీళ్ళందరూ కలిసి నాకు కొట్టారండి. పెద్ద ఆడబిడ్డ.
ఇక్కడ ఈ ఇల్లు ఎవరిదమ్మా?
ఈ ఇల్లు మా పాత స్థలం ఉంటే నా పొలం అమ్మిన డబ్బులు కూడా ఉండేయండి దాంట్లో. అయితే కట్టారండి ఇల్లు. కడితే కొట్టి పంపిస్తే నేను సాయంత్రం దాకా ఉండి, అప్పుడు చిన్న పిల్లలండి మరి వెళ్ళిపోయా. అప్పుడు ఇప్పుడు ఏంటంటే నా పిల్లలు ఏమంటున్నారంటే, మాకు ఇల్లు ఉంది అమ్మ, ఆ ఇంట్లో ఉందాం, ఎటు తిరుగుదాం, నా ఇద్దరు పిల్లలు పెద్ద మనిషి అయ్యి ఉండారండి. నాకు ఇల్లు లేదని నేను ఇక్కడికి వచ్చి ఉంటే నాకు అంతా కొట్టారండి. ఇదంతా అందరు కలిసి కొట్టి వెళ్ళిపోయారండి.
మీ భర్తతో మీరు ఎన్ని రోజుల నుంచి దూరంగా ఉంటున్నారు?
ఎన్ని రోజుల నుంచి అంటే మామూలుగా మధ్యలో వస్తా పోతూనే ఉండామండి. అయినా కొన్ని రోజులు రమ్మంటున్నాడు, వెళ్ళిపో అంటున్నాడు, కొడుతున్నాడు, పంపిస్తున్నాడు, ఇట్లా చేస్తున్నాడండి. అయితే 2 సంవత్సరాల దాకా అసలు కేసు పెట్టలేదండి నేను.
ఉమ్,
తీసుకుపోతాం తీసుకుపోతామంటే తర్వాత విడాకులు అంటే కేసు పెట్టానండి, అట్టయినా తీసుకుపోతాడని.
ఉమ్.
అయినా తీసుకుపోలేదండి. అయితే ఇప్పుడు మాకు మా అమ్మోళ్ళకి ఇల్లు లేదండి, మా అన్నయ్య వాళ్ళకి. అయితే మా పిల్లల
ఇన్ని రోజులు మీ అమ్మగారి ఇంట్లో ఉన్నారా ప్రస్తుతానికి?
పాత ఇల్లు ఉన్నామండి, ఇల్లు పడిపోయింది అది.
ఉమ్.
ఇప్పుడు ఇల్లు లేదు. ముగ్గురు ఆడపిల్లలు, ప్రాణాలు బాగోట్లా, తినటానికి కూడా నా పరిస్థితి అసలు బాగోలేదండి. ఇంట్లో మా పిల్లలు ఇక్కడ పోదామమ్మా అని వచ్చామండి. వస్తే అందరు వచ్చి మా భర్త గారు మా అందరిది అండి అది.
ఎక్కడికంటే ఎవరిది ఇల్లు?
మా భర్త గారు నేను కలిసి కట్టుకున్నామండి ఇల్లు.
ఉహుం.
అదే అండి, కలిసి కట్టుకున్నామండి.
ఉమ్.
నా పొలం డబ్బులు కూడా దీంట్లో పడ్డాయండి.
ఇప్పుడు ఏమంటున్నారు అసలు మీ ఆయన గారు మీతో, మీ ఆయన గారితో మాట్లాడారా?
మాట్లాడటం కాదండి, రాగానే కొట్టారండి. అందరు కలిసి వచ్చి ఒకేసారి వచ్చారండి, గుంపుగా వచ్చి అందరు కొట్టారండి. మాట మాట్లాడేదాకా కూడా లేదండి అసలు. కొట్టి నువ్వు అసలు వద్దు వెళ్ళిపో అంటున్నారండి.
ఏంటి కారణం ఏంటి, ఎందుకని వద్దంటున్నారు?
నాకు వద్దు అంతే, నేను కారణాలు ఏం చెప్పాను, నాకు వద్దు, ఇదే మాట అండి ఆయన.
Yeah.